స్వాతంత్ర్యం వచ్చి 79 ఏళ్లవుతున్నా ఇప్పటికీ ఆ గ్రామంలో పిల్లలకు ప్రాథమిక విద్య అందటం లేదు. చదువుకోవాలంటే 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న పొరుగురే దిక్కు. ప్రైవేటు బడుల్లో చదివించే స్తోమత లేక తల్లిదండ్రులు అతి కష్టం మీద పంపిస్తున్నారు. అందుబాటులో ఉంటే ఆటోలు, లేకుంటే బ్యాగులు మోసుకుంటూ కాలినడకనే వెళ్తుంటారు. ఈ అవస్థలు తీర్చండంటూ విద్యార్థులు దీనంగా అభ్యర్థిస్తున్నారు.
ఆన్లైన్ పాఠాలు అందుబాటులోకి వచ్చిన ఈ ఆధునిక యుగంలోనూ అక్షరాల కోసం ఒక ఊరి నుంచి ఇంకో ఊరికి వెళ్ళే రోజులు ఉన్నాయా అంటే అవుననే అంటున్నారు పల్నాడు జిల్లాలోని బెల్లంకొండలోని ఉన్నటువంటి రామాంజనేయపురం విద్యార్థులు. దాదాపు తమ ఊరి నుంచి 4-5 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మన్నెసుల్తాన్పాలెం గ్రామానికి వచ్చి అక్కడ ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్నారు. వాళ్ళు రోజు చదువు కోసం ఎంత దూరం వస్తున్నారు, ఎలా చదువుకుంటున్నారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఇది పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం శ్రీరామాంజనేయపురం. నాగార్జున సాగర్ ప్రాజెక్టు ముంపు ప్రాంతాల నుంచి వచ్చిన గిరిజనులతో 40 ఏళ్ల కిందట ఏర్పడింది. ఇన్నేళ్లు దాటినా నేటికీ ప్రభుత్వ పాఠశాల లేదు. చిన్నారులంతా చదువుల కోసం పక్క గ్రామాల వైపు చూడాల్సిన పరిస్థితి. 6 నుంచి 10వ తరగతి వరకు ఉన్నత పాఠశాల విద్యను అభ్యసించే పిల్లలు పిడుగురాళ్ల, సత్తెనపల్లికి వెళ్లి హాస్టళ్లలో ఉంటూ చదువుకుంటున్నారు. అయితే 1 నుంచి 5వ తరగతి వరకు చదివే చిన్నారులు మాత్రం గ్రామం నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న మన్నె సుల్తాన్ పాలెంలోని మండల పరిషత్ పాఠశాలకు వెళుతున్నారు. చిన్నారులు ఇంటికి వచ్చే వరకు తల్లిదండ్రులకు కలవరమే.
మాది రామాంజనేయపురం. మేము స్కూల్కి మనిషిని చదువుకోవటానికి వస్తున్నాం. 5 సంవత్సరాల కాడి నుంచి వస్తున్నాం. ఆటో అయినా బైక్ అయినా బస్ అయినా దాని మీద వస్తున్నాం.
నా పేరు శైలజ, నేను థర్డ్ క్లాస్. మా ఊరు నుంచి ఏరికి రావటానికి బడికాడికి ఏరికి కష్టం అవుతుంది. ఆటోలైనా ఏదైనా వచ్చి వదిలిపెడతాయి.
మీ ఊర్లో స్కూల్ లేదా?
ఉంది కానీ కట్టించారు, మేడలు ఎవరు రావట్లేదని ఇక్కడికి వస్తుంది.
రోజు ఎలా వస్తావు మీ ఊరు నుంచి ఈ ఊరికి?
ఆటో మీద. రామాంజనేయపురం నుంచి మంచితపాలెం వస్తున్నాం.
ఎందుకే మీ ఊర్లో స్కూల్ లేదా?
ఉంది కానీ గోడ కట్టలే, మళ్ళీ టీచర్లు కూడా రాలే, అందుకనే ఇక్కడికి వస్తున్నా.
అటవీ ప్రాంతంలో గ్రామం ఉండటంతో అభివృద్ధికి నోచుకోలేదు. వైసీపీ హయాంలో హడావుడిగా పాఠశాల భవనం కట్టేసి చేతులు దులుపుకున్నారు. పాఠశాల నిర్వహణకు అవసరమైన యూడైస్ కోడ్కు కేంద్రం నుంచి అనుమతి తీసుకోలేదు. యూడైస్ కోడ్ లేక ఉపాధ్యాయులు, మౌలిక వసతులు, మధ్యాహ్న భోజనం అమలు చేసేందుకు వీలులేని పరిస్థితి. దీంతో శ్రీరామాంజనేయపురంలో కోట్ల రూపాయలతో నిర్మించిన ప్రాథమిక పాఠశాల భవనం నిరుపయోగంగా మారింది. పాఠశాల అందుబాటులో లేక పిల్లలు మన్నె సుల్తాన్పాలెం బాట పడుతున్నారు.
అక్కడ రామాంజనేయపురంలో అక్కడ పాఠశాల ఏర్పాటు చేశారు. కానీ దానికి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే యూడైస్ కోడ్ లేదు. అట్లా యూడైస్ కోడ్ లేని పక్షంలో అక్కడ పిల్లలు అక్కడ మధ్యాహ్నం భోజనం పెట్టడం కష్టతరం అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఎలా రైస్ అలాట్మెంట్ కానీ ఏమి అలాట్మెంట్ ఉండదు. కాబట్టి అక్కడ తొందరలో యూడైస్ కోడ్ వచ్చి పాఠశాల ఓపెన్ చేస్తే మరి ఆ పిల్లలు అక్కడే ఉండి చదువుకోవడానికి ఇంత దూరం వ్యయ ప్రయాసలు ఓర్చకుండా రావడానికి మరి ఉపయోగకరంగా ఉంటుంది.
శ్రీరామాంజనేయపురంలో 300 కుటుంబాలు వ్యవసాయంపై ఆధారపడి బతుకుతున్నాయి. పిల్లల్ని బాగా చదివించుకోవాలనే ఆశ ఉన్నా ఆర్థిక పరిస్థితుల కారణంగా ప్రైవేటు బడులకు పంపించలేక దూరమైన మన్నె సుల్తాన్ పాలానికే పంపిస్తున్నామని తల్లిదండ్రులు చెబుతున్నారు.
నేను వ్యవసాయం పని చేస్తూ ఉంటా. బిల్డింగ్ కట్టారు సార్, కడితే మన అన్ని పెడతామన్నారు. అక్కడి నుంచి ఇంకా ఓపెన్ కాలే. ఇంకా రోజు అదే ఆటోలకి ఇక నడిచి వెళ్తున్నారు. ఎంతమంది అధికారులకు చెప్పినా కానీ అదిగో అంటున్నారు, ఇదిగో అంటున్నారు, ఎవరు రావట్లా.
స్కూల్ ఉన్నారు కానీ సార్లు రావట్లేదు, అటు పంపిస్తారు. డబ్బులు లేక ఇంకా ఏం చేస్తారు.
ఈ బడి పెడతారు పెట్టరు, ఈ స్కూల్ రన్నింగ్ చేస్తారు చేయరు, మాకు అయితే నిరాశగానే మిగిలిపోతుంది. ప్రభుత్వం త్వరగా స్పందించి ఈ స్కూల్కి కోడి రావాలని మీ ద్వారా మనం చేసుకుంటున్నా.
అందుబాటులో ఉన్న పాఠశాలలో మౌలిక వసతులు కల్పించి ఉపాధ్యాయులను నియమించి చదువు కష్టాలను తీర్చాలని గ్రామస్తులు కోరుతున్నారు.
ఇప్పటికైనా అటు ప్రభుత్వము అధికారులు స్పందించి అక్కడ స్కూల్ ఏర్పాటు చేసి అందుకు అవసరమైన మౌలిక వసతులు కావచ్చు, ఇతర అవసరాలన్నీ కూడా అందుబాటులో తీసుకొస్తే మేము ఆ పాఠశాలను చదువు కొనసాగిస్తామని చెప్పి వాళ్ళంతా కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV news, Palnadu జిల్లా.